అభి సీత మీద ఎదురు తిరుగుతాడు. మీరు మారిపోయారని, రామలక్ష్మిని నన్ను దూరం చేస్తున్నారని, అసలు మీ వల్లే మీ ఇద్దరం భవిష్యత్తులో దూరం అవుతాము అంటూ ఏవేవో మాటలు చెప్తాడు. కానీ వాటన్నిటిని ఖండించి రామలక్ష్మి బయటకు వచ్చేస్తుంది. అయితే బయటకు వచ్చి కారులో వెళ్తున్న సమయంలో ఎక్కడో రామలక్ష్మికి అభి చెప్పిన మాటలు ప్రభావితం అవుతుంటాయి. అయితే ఈ లోపు డ్రైవ్ చేస్తున్న సమయంలో సడన్ గా కారు బ్రేక్ పట్టడంతో రామలక్ష్మి తలకు గాయం అవుతుంది అనమాట. అంటే చిన్న గాయమే అవుతుంది. అప్పుడు సీత ఏమంటాడంటే, ఏంటి రామలక్ష్మి నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కదా, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కొన్ కొంచెం ప్రమాదం తప్పేది, నీకు తలకి బాగా పెద్ద గాయం అయ్యేది అని అన్నాడు అనమాట. అయితే అప్పుడు రామలక్ష్మి ఏం మాట్లాడదు. ఎందుకంటే సీత విషయంలో అభి ఒక నెగిటివ్ అంటే ఒక విషబీజం వేస్తాడనమాట. అయితే సీత ఏం చెప్తున్నా కూడా విసుక్కుంటుంది. ఆగు నేను సీట్ బెల్ట్ పెడతానంటే, సార్ వద్దని చెప్పాను కదా, ఎందుకని నా మీద పడతారు, అసలు నాకు ఇవన్నీ నచ్చవు అంటూ మాట్లాడితే, ఏంటి రామలక్ష్మి అంత సీరియస్ అవుతున్నావు అంటే, మీరు జాగ్రత్తగా ఉంటేనే నేను జాగ్రత్తగా ఉంటాను, మీరు జాగ్రత్తగా లేకపోతే నా బ్రతుకు అధోగతి అయిపోతుంది అంటూ చాలా నిష్ఠూరంగా మాట్లాడేసరికి షాక్ అయిపోతాడనమాట సీత.